రైతులకంతా నమస్తేనా. ఈరోజు డేట్ వచ్చేసి మే 1వ తారీఖు 2024 సంవత్సరం. ఈరోజు మనము యాక్షన్ అంత పూర్తి అయిపోయిన తర్వాత టమాటా అన్ని మార్కెట్లోనూ కోలారే కానీ మనకు తెలిసిన మార్కెట్లో 10 మార్కెట్ల దాకా ధరలు ఎలా వెళ్ళాయని తెలుసుకుందాం వీడియోలో. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా సోది లేకుండా అయితే కేవలం 2 నిమిషాల్లో మీకు అన్ని మార్కెట్లు రేట్లు తెలిసిపోతాయి. ఎక్కువైతే ఏమి సోది చెప్పేది ఉండదు. ఇంకా ముందుగా వచ్చేసి కోలార్ చూసుకున్నట్లయితే కనుక కోలార్లో వచ్చేసి 14 నుంచి 15 కిలోల బాక్స్ టాప్ వచ్చేసి 245 రూపాయలు కోలార్ మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి పలమనేరు చిన్న బాక్సు 200 రూపాయలు చిన్న బాక్స్, 14 నుంచి 15 కిలోల బాక్స్. ఇంకా మదనపల్లినా ఈరోజు ధర అయితే తగ్గింది. సరుకు అయితే ఫుల్గా వచ్చింది మదనపల్లి మార్కెట్లో, అందుకోసమే స్వల్పంగా ధర తగ్గింది, 70 రూపాయలు తగ్గింది. నేనైతే 520 రూపాయల దాకా నడిచింది. ఓన్లీ టాప్ రేట్ వచ్చేసి మదనపల్లి మార్కెట్లో టాప్ వచ్చేసి 450 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి హొసూరు మార్కెట్ వచ్చేసి పెద్ద బాక్సు 500 రూపాయలు. కోలారు ఆల్రెడీ చెప్పాం, కోలారు మళ్ళీ వచ్చింది మెసేజ్ ఉంది, 245 రూపాయలు. కలికిరి చిన్న బాక్స్ వచ్చేసి 230 రూపాయలు, 14 నుంచి 15 కిలోల బాక్సు 230 రూపాయలు. kalakada వచ్చేసి చిన్న బాక్సు 260 రూపాయలు. వడ్డిపల్లి 250 రూపాయలు చిన్న బాక్సు. వీకోట 210 రూపాయలు. నా సోది లేకనైతే అన్ని మార్కెట్ల రేట్లు అనేది మీకు కేవలం 1.5 నిమిషంలో తెలిసిపోయినాయి. ఇది అప్డేట్ అన్ని మార్కెట్లు ఈరోజు అయితే ధర తగ్గింది అన్ని మార్కెట్లలోనే ఈరోజు. ఓకేనా? వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 1000 లైక్స్ అనేది టార్గెట్ పెట్టాం, ఎంత మాత్రం సపోర్ట్ చేస్తారని తెలుసుకుంటూ మీకు డైలీ అనేది అప్డేట్ చేస్తుంటాం. Okay, thank you. Video నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. అయితే సోది లేకనైతే పాయింట్ డైరెక్ట్ చూసారు కదా, కేవలము 1 నిమిషంలో తెలుసుకున్నారు మీరు. ఇంతకన్నా నీట్గా ఎవరు చెప్పేవాళ్ళు ఉన్నారో లేరో మనకు తెలియదు. ఇదే అప్డేట్. Okay, thank you. ఇంతకు మించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ లేదన్నా. నాకు తెలిసినంత వరకు ఈ మార్కెట్లో ధరలు ఇంతే. నాకు తెలిసినంత వరకు అన్ని మార్కెట్లు చెప్పినా. ఓకే, ఇంతకు మించి అయితే నాకు తెలియదు.